Good morning friends. ఇప్పుడు మనం మూడు వందలు అప్గ్రేడ్ ఎలా చేయాలో ఒకసారి చూద్దామండి. ఇక్కడ మనకి ఈ కింద ఐదు ఐకాన్లో గివ్ అండ్ టేక్ లింక్ ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, అడుగున అకౌంట్ పక్కన, దాన్ని మనం ఒకసారి టచ్ చేస్తాం. ఇక్కడ మూడు వందలు ఉందండి. దీంట్లో గివ్ హెల్ప్ ఉంది, టేక్ హెల్ప్ ఉంది. ఫస్ట్ మనకి ఇక్కడ లెవెల్ టూ అన్నా లెవెల్ వన్ అన్నా ఇక్కడ మనకి అది అదేను. కాబట్టి ఇక్కడ మనం మూడు వందలు పంపాలి, గివ్ హెల్ప్ కాబట్టి ఫస్ట్ వ్యూ లింక్ కొట్టాలి. రెండో వ్యూ లింక్ వచ్చేసి టేక్ హెల్ప్, మనకు వచ్చేటి ఆ రెండో లింక్ కొట్టి చూసుకోవాలి. మనకి మనం ఇవ్వాల్సిన గివ్ హెల్ప్ కొట్టి మనం ఇవ్వాలి. సరే, గివ్ హెల్ప్ కొడతాను. ఇప్పుడు ఓపెన్ అవుతుంది. ఇక్కడ బి లక్ష్మి వీళ్ళకి మూడు వందలు పంపాలండి నేను. ఇక్కడ ఈ చివరికి జరిపితే ఇట్లా పే వస్తుంది, పే కొడతాను. వాళ్ళ డీటెయిల్స్ కూడా నాకు వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ పే చేయాలి. ఇక్కడ చూడండి, మన మన రోటీ బ్యాంక్ చాలా స్వచ్ఛమైన సంస్థ, పారదర్శకమైన సంస్థ. ఇక్కడ మనకి ఒక మూడు వందలు నేను పంపాలంటే ఎటువంటి ఇక్కడ మన మరి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక ధృవపత్రం ఇచ్చారు చూడండి. Granthi Satyanarayana declare that I am not involved any criminal and terrorist activity. I am gifting is this amount as per my wish. నా సొంత ఇష్ట ప్రకారం నేను ఇస్తున్నాను, హెల్ప్ చేస్తున్నాను, మీకు మనస్ఫూర్తిగా ఇస్తున్నాను అని చెప్పి ఇస్తున్నారు. ఇక్కడ సెలెక్ట్ మోడ్ కొట్టాలి, యూపీఐ. ఓకే, ఇక్కడ యూటీఆర్ నంబర్ కొట్టాలండి. మనం ఫోన్ ఫోన్లో మనం ఫోన్పే చేసినప్పుడు వచ్చినటువంటి యూటీఆర్ అది తీసుకొని మనం ఇక్కడ యూటీఆర్ పేస్ట్ చేయాలి. ఓకే, తర్వాత చూజ్ ఫైల్ లేకపోయి మనం స్క్రీన్ షాట్ ఫోన్పే మనకు వచ్చినప్పుడు ఫో ఫోన్పే స్క్రీన్ షాట్ ఉంటుంది కదా, దాన్ని పెట్టాను. ఒకసారి దాన్ని చూస్తాను. ఓకేనండి, సబ్మిట్ సబ్మిట్ కొడతాను. సక్సెస్ఫుల్ అయిందండి, సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు కానీ బ్యాక్ వస్తే ఇక్కడ చూడండి పెండింగ్ ఉంది. ఒకసారి మరలా చేస్తున్నాను మీకోసం చూడండి. ఇక్కడ వచ్చేసి యూటీఆర్ నెంబర్ పెట్టాను, సెలెక్ట్ పేమెంట్ మోడ్ యూపీఐ పెట్టాను, చూజ్ ఫైల్.
కొట్టాను, సబ్మిట్. ఆల్రెడీ అప్రూవ్డ్ అన్నారు. ఓకే, ఇప్పుడు నేను బ్యాక్ వస్తాను. ఇక్కడ చూడండి పెండింగ్లోనే ఉంది. ఒకసారి ఎలా మనకి డబ్బు వచ్చిన వాళ్ళు ఎలా అప్రూవ్ చేయాలి అనేది కూడా ఒకసారి ఇక్కడ చూడండి, కన్ఫర్మ్ చేయాలనేది కూడా. గివ్ టెక్ ఇక్కడ నాకు రెండు వందలు వచ్చిందండి. వచ్చినప్పుడు నేను రెండో వ్యూ లింక్ కొడతాను. ఇక్కడ గ్రంథి సత్యనారాయణ, ఇప్పుడు వీళ్ళు నాకు పంపారు. నాకు ఇక్కడ కన్ఫర్మ్ చేస్తే అక్కడికి అక్కడ ఆయనకి పెయిడ్ వస్తుంది. దీన్ని కన్ఫర్మ్ కొట్టండి. సక్సెస్ఫుల్. చూడండి, కన్ఫర్మ్డ్, మూడు వందలు కన్ఫర్మ్డ్. సూపర్ కదండి. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ అమౌంట్ పంపినప్పుడు కన్ఫర్మ్ చేయించుకోవాలి. Thank you friends.